రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు కిలో వైట్ బీన్స్ పదహైదు రూపాయలతో నుండి ఇరవై రెండు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై ఐదు రూపాయలతో నుండి ముప్పై మూడు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో పది రూపాయలతో నుండి ఇరవై రూపాయలు, సన్న చిక్కుడ కిలో ఇరవై ఎనిమిది రూపాయలు, ముళ్ళ కాకర పెద్ద కాకర కిలో ఇరవై రూపాయలు, పన్నీర్ కాకర కిలో ఇరవై నుండి ఇరవై ఏడు రూపాయలు, క్యారెట్ లోకల్ క్యారెట్ వచ్చేసి బెస్ట్ ఉంటే ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, ముల్లంగి కిలో పది నుండి పదహైదు రూపాయలు, బెండకాయ కిలో పది నుండి పదహైదు రూపాయలు, వరి వంకాయ కిలో ఆరు రూపాయలు, పాల్యం వంకాయ కిలో ఐదు నుండి పన్నెండు రూపాయలు, ఉజాలా వంకాయ కిలో ఐదు రూపాయల నుండి ఆరు రూపాయలు, సొరకాయ కిలో పది నుండి పదమూడు రూపాయలు, బీరకాయ కిలో పదహైదు రూపాయలతో నుండి ఇరవై రెండు ఇరవై మూడు రూపాయలు, అలసంద కిలో ముప్పై రెండు రూపాయలు, పచ్చిమిర్చి కిలో నలభై రూపాయల నుండి యాభై రూపాయలు. ఇక ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి తొంభై రూపాయలు. ఇక ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి నూట ఇరవై రూపాయలతో నుండి నూట డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పెద్ద సంచులు యూరియా సంచుల బ్యాగులు వచ్చేసి రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A one A one grade sweet corn వచ్చేసి పది నుండి పదహైదు పదహారు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే యాభై రూపాయలతో నుండి రెండు వందల రూపాయల దాకా టమాటో టమాటో ఈరోజు వీకోట మార్కెట్లో పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి రేట్లు నిర్ధారించబడతాయి వీకోట మార్కెట్లో. రై రైతులందరూ కూడా గ్రేడింగ్ పద్ధతిని పాటిస్తే, ఇక క్వాలిటీని పాటిస్తే ఒక ఒకటి నుండి ఐదు రూపాయల ధర ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం.